Audio Jungle.
BR9TV devotional ఛానల్కు స్వాగతం. యావన్ మందికి శ్రీరామనవమి సందర్భంగా BR9TV వారి నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు. ఈనాటి వార్తల్లోకి వెళ్తే, కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలంలో ఉన్న మాధవపట్నం గ్రామంలో శ్రీరామనవమి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మాధవపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న బీసీపేట రామాలయంలో మరియు అదేవిధంగా పెదరామాలయం ఎస్సీపేట రామాలయంలో సీతారాముల కళ్యాణం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా పలు రామాలయాల్లో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమం ముందుకు సాగించారు. ఆలయ కమిటీలు మరియు గ్రామ ప్రజలు ఇందులో స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. పలు గ్రామాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సీతారాముడి కళ్యాణానికి పలువురు రాజకీయ నాయకులు భారీ సంఖ్యలో హాజరై రామాలయాన్ని దర్శించుకొని తనివితీరా ప్రసాదాన్ని ఆస్వాదించారు. మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ ఆ ప్రాంతాన్ని హోరెత్తించారు.
గౌతముడి యొక్క వంశంలో జన్మించిందనమాట. ఆవిడ యొక్క తాతగారి పేరు, తండ్రి గారి పేరు, ఆవిడ యొక్క ముత్తాత గారి పేరు కూడా చెప్తున్నారట. స్వర్ణరోమ మహారాజు గారి యొక్క మనవరాలు, ముని మనవని చెప్పి ఆవిడ యొక్క గుణగణాలన్నీ కూడా తెలియజేస్తున్నారట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. గౌతమస ఆంగేన సాయాస త్రయా ఋషే ప్రవాణ గౌతమస గోత్రోద్భవీం అశ్వరోమ మహారాజ వర్మణ పౌత్రీం. అశ్వరోమ మహారాజు గారి యొక్క మనవరాలు అని చెప్పి మరలా ఆవిడ గురించి చెప్తుంది. సీతా మహారాజ్ఞికి అమ్మవారి యొక్క గుణగణాలన్నీ కూడా తెలియజేసిన తర్వాత అమ్మవారికి స్వామివారినిచ్చి వివాహం జరిపించడానికి నిశ్చయించారట. నిశ్చయించి వారి యొక్క వివాహ క్రతువుని ఆరంభించారట. ఆరంభించి ముందుగా గణపతి పూజ, అదేవిధంగా రక్షాబంధన ధారణ, దివ్య కళ్యాణ మహోత్సవ శుభ సమయే సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం కరిష్యే. ఆయన చేతిలో నీళ్లు పోస్తే అక్షంతలో నీళ్ళు వదిలిపెట్టేస్తారు. ఒక అరటిపళ్ళు అత్తనం కావాలి. సరిపోతుంది, సరిపోతుంది. ఇక్కడ లిస్టు ప్రకారం అంటే ఆవు పాలు రాసాం, ఇంకా రాలేదు. కొద్దిగా కొద్దిగా రెండు ఆవు పాలు ఉంటే చాలు, ఎక్కువ అక్కర్లేదు.
పర్లేదులే, పట్టుకోండి అలాగా పైనుంచి అలా పాలు వేస్తున్నాను అలాగా. ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యాం నానా భజంతి ఒకసారి మేడం ఒకసారి ఇచ్చేయండి. దాస్యాం విష్ణవే తుభ్యం బ్రహ్మలోక దిగేసి పట్టుకోండి ఇద్దరు, నేను వేస్తాను ఈసారి. పైకి పట్టుకోండి, కొబ్బరి బొండం, కొబ్బరి బొండం పైకి ఆ దిశాలు. కన్యే మమాగతో భూయా కన్యే మే దైవార్స్వయో కన్యే మే సర్వతో భూయా సర్వానార్మోసవాప్నుయాత్ విశ్వాంబ సర్వభూత సాక్షిణ్యా సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యాం పితॄణాం దానాయ వై కన్యాం చాలంకృతాం దాస్యం దివ్యరాయ సుధీమతి.